అమర్ బాగి ఇద్దరూ కూడా సూర్యాపేటలో ఉన్న రామ్మూర్తి వాళ్ళ ఇంటికి వస్తారు. గదిలో బాగి అమర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతుందని బాగి అమర్కి చెప్పడంతో అప్పుడు అమర్, బాగి ప్లీజ్ ఇప్పటికైనా కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతుందన్న భ్రమల నుండి బయటకు రా, అసలు కడుపులో ఉన్న బేబీ మాట్లాడడం ఏంటి అని చెప్పి అమర్ సూట్ కేసులో ఉన్న బాగి బట్టలు సర్దుతూ ఉంటాడు. ఇక అప్పుడే నాన్న అంటూ బాగి కడుపులో ఉన్న బేబీ అమర్ని పిలుస్తూ ఉంటుంది. దాంతో అమర్ ఆ పిలుపు వినగానే చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ అంజు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి, అంజు కాదండి, కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతుంది అని అంటూ ఉంటే అప్పుడు అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును నాన్న, అమ్మ చెప్పింది నిజం, నేనే నీతో మాట్లాడుతుంది అని చెప్పి కడుపులో ఉన్న బేబీ మాట్లాడడంతో ఇకప్పుడు అమర్ బాగి చెప్పింది నిజమేనని నమ్ముతూ అలా ప్రేమగా బాగి పొట్ట మీద తల వాల్చి కడుపులో ఉన్న బేబీకి ముద్దు పెడుతూ ఉంటాడు. మరి మొత్తానికి బాగి చెప్పింది నిజమని కడుపులో ఉన్న బేబీ మాట్లాడుతుందన్న విషయం అమర్కైతే అర్థమవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.